హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, సూర్యాది నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. స్త్రీ జాతక చక్రం అన్నమాట. ప్రస్తుతం బుధుడు లగ్నం నుండి 12 భావాల్లో ఉండేటట్టయితే ఆ పుట్టినటువంటి స్త్రీకి ఎలా ఉంటుంది? లగ్నంలో కనుక బుధుడు ఉండేటటువంటి స్త్రీ సౌందర్యవంతమైనటువంటి దేహం ఉంటుంది, భర్త ఎడల భక్తి బాగా ఎక్కువగా ఉంటుంది, విశాలమైన నేత్రాలు ఉంటాయి, దయగల వాళ్ళు, న్యాయం ధర్మ పద్ధతి అనేటటువంటిది ఉంటుంది, సౌఖ్యం పొందేటువంటి లక్షణాలు అనేటువంటి ఉన్నాయి. ఈ అన్నపానాదుల యందు ప్రేమ ఉంటుంది, అనురాగం ఉంటుంది, నిజాయితీ అనేటిది బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ విద్య బాగా బాగా వస్తుంది. ఈ బుద్ధి మంతురాలనే చెప్పాలన్నమాట. జన్మలగ్నానికి రెండింట బుధుడు ఉండేటటువంటి స్త్రీ ధనధాన్య సౌభాగ్యాలు అనేటువంటి ఉంటాయి. కొద్దిగా పరిశుభ్రమైనటువంటి అందగత్తె, బ్రాహ్మణులకు పెద్దలకు పూజించేటువంటి స్వభావం ఉంటుంది. కొద్దిగా యజ్ఞయాగాది క్రతువుల ఎడల మక్కువ ఉంటుంది. త్యాగం చేసేటటువంటి లక్షణాలు ఉంటాయి. తనకు లేకపోయినా ఇతరులకు పెట్టే లక్షణాలు ఉంటాయి. ఆకస్మికంగా మార్పులు జరగటానికి ఒప్పుకోరన్నమాట. స్టడీగా ఉండటానికి జీవితం ఇష్టపడతారు. అదృష్టం ఆనందం కలిగి చాలా సంతృప్తికరమైన జీవితం జీవిస్తుంటారు. వీళ్ళకి ఏంటంటే కొద్దిగా హెయిర్స్ కొద్దిగా బరకగా ఉంటాయి. ఇంట్లో కొద్దిగా ఉమ్మడి కుటుంబాలు, కొద్దిగా జనాభా ఎక్కువ ఉండేటువంటి లక్షణాలు కొద్దిగా ఉంటుంటాయి అన్నమాట. మూడింట లగ్నాత్ మూడింట బుధుడున్నటువంటి స్త్రీ సంతానం చేత చాలా మెచ్చుకోబడుద్ది అనమాట. బహుమతులు పొందుతూ ఉంటుంది సంతానం చేత. గౌరవించేటువంటి స్వభావం ఉంటుంది, సహాయం చేసేటువంటి స్వభావం ఉంటుంది, పవిత్రమైనటువంటి నడవడిక కూడా ఉంటుంది అనమాట. జన్మలగ్నానికి నాలుగింట కనుక బుధుడు ఉండేటట్టయితే ఆ స్త్రీ అధిక సంతోషాలు అనేది అనుభవిస్తుంది. చాలా బహుజనులు బహు సేవకులు కలిగి ఉంటుంటారు. దేవుని ఎడల బ్రాహ్మణుల ఎడ భక్తి ఉంటుంది. ఉదాత్తమైనటువంటి గౌరవమైనటువంటి కుటుంబం నుంచి వచ్చుంటారు. ధర్మకార్యాలందు బాగా ఇష్టం అనేటటువంటిది ఎక్కువగా ఇష్టం అనేది ఉంటుంది అన్నమాట. ఇది మంచి లక్షణాలు ఉన్నటువంటి స్త్రీగా చెప్పారన్నమాట. జన్మలగ్నానికి ఐదవ ఇంట బుధుడు ఉండేటువంటి స్త్రీ అల్ప సంతానవతి, అల్ప సంపద, కొద్దిగా ప్రయాణాలు అనేటువంటిది అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తుంటారు. కొద్దిగా వివాదాస్పదమైనటువంటి కార్యాలను బాగా ఇష్టపడుతుంటారు. జీవితంలో ఎటువంటి ఉద్దేశం అంటే టార్గెట్ లేకుండా ప్రయాణం చేస్తుంటారు. కొద్దిగా మంచి చెడు సెలెక్ట్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ని సక్రమంగా సెలెక్ట్ చేసుకోలేరు. జన్మలగ్నానికి ఆరవ ఇంట బుధుడు ఉండేటట్టయితే ఆ స్త్రీ కొద్దిగా దయార్థ హృదయం కలది. ఇతరుల అభివృద్ధిని కాంక్షిస్తుంటారు. శత్రువులను అణచివేసేటటువంటి స్వభావం ఉంటుంది. కొద్దిగా ఆయుర్బలం అనేటటువంటిది కొద్దిగా ఎక్కువ శ్రద్ధ వహిస్తుండాలి. ఉద్రేక స్వభావం, కోప స్వభావం అనేది ఉంటుంది అన్నమాట. జన్మలగ్నానికి 7వ ఇంట్లో కనుక బుధుడు ఉండేటువంటి స్త్రీ ప్రఖ్యాతురాలు, నైపుణ్యం గలది, శాస్త్రం గల భక్తి గలది, స్వయం క్రమశిక్షణ అనేది నిలుపుకుంటారు. అధిక సౌభాగ్యం వలన దాన ధర్మాలు అనేటువంటి కూడా చేస్తుంటారు. ధర్మకార్యములందు ఇష్టం అనేటువంటిది ఉంటుంది. కొద్దిగా ప్రేమ పూజ్యురాలు అవును. జన్మలగ్నానికి 8వ ఇంట కనుక బుధుడు ఉండేటువంటి స్త్రీ ప్రేమ రాహిత్యం, మేలు మరిచేటటువంటి స్వభావం, కుచితత్వం అనేటువంటి ఉంటుంది. అధర్మ కార్యాలు చేస్తూ ఉంటారు. జనులు కూడా వ్యతిరేకించేటువంటి లక్షణాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహిస్తూ ఉండాలి. కొద్దిగా భయం అనేటువంటిది కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. జన్మలగ్నానికి 9వ ఇంట బుధుడు ఉండేటువంటి స్త్రీ ధర్మపరురాలు, ధన్యురాలు, భోగభాగ్యాలు అనేటువంటి ఉంటుంది. అధిక కీర్తిని ఆర్జించేటటువంటి స్వభావం ఉంటుంది. అదృష్టము, ఓర్పు, నిజాయితీ కలిగి ఎంతో నేర్పరితనంతో జీవిస్తుంటారు. జన్మలగ్నానికి 10ంట బుధుడు ఉన్నటువంటి స్త్రీ మంచి కార్యములు చేయనిది, భర్త యందు అధిక అనురాగం కలిగినటువంటి స్త్రీ. స్త్రీ సంతానం కొద్దిగా ఎక్కువగా ఉంటారు. పొడగాటి ఎంటుకలు ఉంటూ ఉంటాయి. ధర్మం ఉంటుంది. భాగ్యవర్ధన అనేటువంటి ఉంటుంది. సువర్ణరత్న ఆభరణాలు బాగా పొందుతారు. గుణవంతురాలు, నయ వినయంగా ప్రదర్శించేటువంటి లక్షణాలు అనేవి ఉంటాయి. అంటే మంచి పద్ధతి అయినటువంటి గుణగణాలే ఉంటాయి. జన్మలగ్నానికి 11ంట బుధుడు ఉన్నటువంటి స్త్రీ అధిక తెలివితేటలు ఉంటాయి. ప్రశాంతమైనటువంటి చిత్తం ఉంటుంది. ప్రేమానురాగాలు భర్త నుంచి బాగానే పొందుతారు. దయగలిగినటువంటి వాళ్ళు, అందం కూడా బాగానే ఉంటారు. ఇతరుల జనుల చేత మెప్పు పొందుతుంటారు. మంచి లాభం పొందుంటారు. కొద్దిగా సౌభాగ్యశీలం అనేటటువంటిది, పతివ్రతాది లక్షణాలు అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. జన్మలగ్నానికి 12 బుధుడున్నటువంటి స్త్రీ కొద్దిగా సిగ్గు తక్కువగా ఉంటుంటుంది. ప్రతాపం, ధైర్యం అనేటువంటిది కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. కొద్దిగా పోట్లాట అనేటువంటిది ఏదైనా వస్తుంటే అది లేకుండా చేద్దామనే తత్వం అనేటువంటిది కొద్దిగా తక్కువగా ఉంటుంది. కొద్దిగా శరీరం కూడా కొద్దిగా లక్షణాలు అనేటువంటిది కొద్దిగా ఆరోగ్య విషయాల్లో కొద్దిగా శ్రద్ధ వహించాలి. కొద్దిగా స్వభావ శుద్ధి అనేటటువంటిది మంచి చెడు రెండు ఉంటుంటాయి. కొద్దిగా సొంత జనులు అనేటువంటి వాళ్ళు కొంచెం దూరంగా పెడుతుంటారు. కొద్దిగా తక్కువ మాట్లాడేటైతే లక్షణాలు కొద్దిగా బాగానే ఉంటుంది. కొద్దిగా బుధుడు శుభగ్రహాలతో కలిసేటట్టయితే కొద్దిగా మంచి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.